కాంతారా ప్రీక్వెల్ లోకి ఆ నలుగురు రంగంలోకి దిగారు. మూవీ అనేది అక్టోబర్ సెకండ్ న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది అనమాట. ప్రమోషన్స్ కూడా చాలా వేగవంతంగా చేస్తున్నారు. Pan India star Prabhas Telugu version trailer ను విడుదల చేయబోతున్నారు. అదే విధంగా హిందీ trailer ను Hollywood Greek god Hrithik Roshan release, Tamil version ను సూపర్ స్టార్ shivakarthikeyan, మలయాళ trailer ను వచ్చేసి మల్టీ టాలెంటెడ్ పృథ్వీరాజ్ సుకుమారన్ చేతుల మీదుగా ఈ మూవీ trailer అనేది లాంచ్ చేయబోతున్నారు. సో ఈ మూవీ trailer ని హీరోలు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి తమ తమ భాషల్లో trailer ను విడుదల చేయనున్నారు. ఆ విషయాన్ని ఇప్పటికే మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్మెంట్ చేశారు. అయితే మేకర్స్ ప్లాన్ అదిరిపోయిందని నేటిజన్లు చెబుతున్నారు. trailer రిలీజ్ అయ్యాక మూవీపై పాన్ ఇండియా రేంజ్ లో బజ్ పెరగడం ఖాయమని అంటున్నారు. సో నేను కూడా రెగ్యులర్గా trailer కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. మన మన రెబల్ స్టార్ prabhas చేతుల మీదుగా తెలుగు trailer లాంచ్ అయిపోతున్నారు కాబట్టి. సో మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్.